హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ బిజెపి కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు పరశురాం రాజుని సన్మానించడానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం మైనారిటీలందరికీ కూడా బీజేపీ అండగా ఉంటుందంటూ విశాఖ జిల్లా అధ్యక్షులు మీడియాతో మాట్లాడారు.
నేను మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు టి భారతిని. ఈరోజు కార్యక్రమం నూతనంగా ఎన్నుకోబడిన జిల్లా అధ్యక్షులు వారు పరశురామరాజు గారిని సన్మానించడానికి సీనియర్ నాయకులు ఆల్బర్ట్ గారు, ఓ ఆల్బర్ట్ గారు, తర్వాత జాకబ్ గారు, తర్వాత రాజబాబు గారు, ప్రదీప్ గారు అందరం కలిసి ఆయన సన్మానించడం కోసం ఈ కార్యక్రమం జరిపిస్తున్నాము. తర్వాత మైనార్టీ మోర్చా తరఫున సీనియర్ నాయకులు అందరం కలిపి ఆయన్ని మా మైనార్టీ మోర్చా కార్యక్రమాలు ఇంకా ఇంకా ఎంతో ఇదిగా ఉన్నతంగా మంచిగా ముందుకు తీసుకెళ్దామన్న దీంతో ముందుకు తీసుకుంటున్నాం. తర్వాత ఏమో ఈయనెవరు రాంబాబు, ఈయనలో చొక్కాకులు రాంబాబు గారు సీనియర్ వైస్ ప్రెసిడెంట్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ గారిని ఆయన కూడా.
ఈరోజు మన భారతీయ జనతా పార్టీ ఆఫీస్కి మా మైనార్టీ మోర్చా సభ్యులు కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ సమస్యల గురించి మాట్లాడటం, వాళ్ళకి కావాల్సిన కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చే పథకాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ క్రమంలో మైనార్టీలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని, వాళ్ళకి అన్యాయం జరిగిన చోట మేము ఉంటామని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. మేము భారతీయ జనతా పార్టీలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం అందరం కూడా కలిసే ఉండటం తప్ప మాలో మత విద్వేష మత భేదాలు ఏమి ఉండవు. మేమంతా కలిసికట్టుగానే ఉంటాం. భారతదేశం అభివృద్ధికి మేమందరం కూడా చేయి చేయి కలిపి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, మీరు కొత్తగా ఎన్నికైన సందర్భంగా ఇప్పుడు మీరు పార్టీని నమ్ముకున్న వ్యక్తులకి, చాలా నుంచి పార్టీని నమ్ముకుని ఉన్నారు, వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తిస్తారు? నెక్స్ట్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఏ విధంగా గుర్తిస్తారు?
సో భారతీయ జనతా పార్టీ కింద నుంచి పైకి వచ్చింది. ఇద్దరు ఎంపీలతో స్టార్ట్ అయ్యి ఇవాళ మూడోసారి కేంద్రం అధికారంలో తెచ్చుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇక్కడ కష్టపడే వాళ్ళకి ఎప్పుడు కూడా చూస్తారు తప్ప డబ్బు కోసం, కులం కోసం ఇలా చూడరు. ఎవరైతే పార్టీ కోసం తన జీవితాన్ని త్యాగం చేస్తారో వాళ్ళకి ముందు ప్రయారిటీ జరుగుతుంది. ఇక్కడ చాలామంది కార్యకర్తలు కింద నుంచి వచ్చిన వాళ్ళే. అందరూ కూడా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలుగా పార్టీ కోసం పార్టీ జెండా మోసి, అప్పుడు పోస్టర్లు లేని టైంలో రంగులేసి గోడలకి జెండాలు కట్టి ఇంత కష్టపడి చేసి ఈ పార్టీని ఇంత పైకి తీసుకొచ్చారు. మేము వచ్చి 10 సంవత్సరాలు అయింది పార్టీలో, కానీ ఎప్పటి నుంచో కష్టపడి తెచ్చిన పార్టీని మేమందరం కూడా వాళ్ళందరి సహాయ సహకారాలతో వాళ్ళ గైడెన్స్లో మేము ముందుకు నడుస్తాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ అత్యవసర సమావేశం ఒకటి కూడడం ఎందుకంటే మైనార్టీ మోర్చా తరఫున మన అందరి అభిమాని, మన గౌరవనీయులైనటువంటి పరశురామరాజు గారు చక్కగా మొన్న ఆయన ఎన్నికైన రోజునైతే అనేక వందల వేల మంది వచ్చి పట్టజాల జనాలతో ఈ ఏరియా అంతా నిండిపోవడం జరిగింది. అందరికీ తెలుసు. చాలామంది పేషెంట్, నేను ఒక 10-15 మంది పేషెంట్ని చూశాను, కానీ ఇంత చక్కని గ్రాండ్గా welcome చెప్పడం నేను ఎప్పుడు చూడలేదు. అలాంటి వ్యక్తికి మా మైనార్టీ మోర్చా తరఫున మరి భారతి, మన రాజుబాబు, మన జాకోబ్ గారు, వీళ్ళందరూ కూడా మేమందరం కూడా సన్మానించి, అంటే తనకు సన్మానిస్తే భారతీయ జనతా పార్టీ అందరికీ సన్మానించంటే, కానీ ఇక్కడ కేవలం మైనార్టీ మోర్చా అనే వ్యక్తులతో మా వంతు మేము మా తరపున చిన్న సన్మానం చేసి వెళ్ళిపోవటానికి మేము వచ్చాము. ఇది ప్రత్యేకంగా చెప్పవలసి ఏంటంటే అంత గ్రాండ్గా ఎలక్ట్ అయ్యి అంత గ్రాండ్గా ఆయన ఊరేగింపు పెట్టి ఆ రోజైతే మరి ఎప్పుడూ కూడా ఆయన అందరితో కలిసి ఉంటాడు. ఇక మీదట కూడా అన్ని మోర్చాలు కలుపుకొని అందరితో సరదాగా ఉండి అన్నీ కూడా ఏదేమైనా గతంలో మిన్న కన్నా, గతంలో అధ్యక్షుల కన్నా ఈ అధ్యక్షులు ఇంకా గౌరవంగా చక్కగా ముందుకు సాగాలని అన్ని మోర్చాలు ఒకే మార్గంలో.